కూటస్థ బ్రహ్మ నిరసన 4. సర్వము నెరిగే ఎరుకై యుర్వే దృశ్యంబుగాంచు దృక్కుగా దోచన్. సర్వము నేనను శృతి గద మర్మము లేదిందులోన మాయావే నీవు. నిర్మలమైన నిజమెరుగలేవు. నిర్వీకారము బయలు సర్వరూపులు ఎట్లు. నిర్వీకారము బయలు సర్వరూపులు ఎట్లు. గర్వమెందుకు నీవే కర్మ జ్ఞానం బవును. ధర్మధర్మముగాని బయలది నిర్మలంబై నిండియున్నది. కర్మ జ్ఞానముగాక నిరతము యుర్వి నెరుగకయున్నదున్నది. మాయావే నీవు నిర్మలమైన నిజమెరుగలేవు.
జై గురు శ్రీమద్గురు సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తి హరి సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వము నెరిగే ఎరుకయ్యుర్వే దృశ్యంబు కాంచు దృక్కుగదోచన్. సర్వము నేనను శృతి గదా మర్మము లేదిందులోనా మాయావే నీవు. నిర్మలమైన నిజమెరుగా లేవు. నిర్వీకారము బయలు సర్వరూపులు ఎట్లు. గర్వమెందుకు నీవే కర్మ జ్ఞానం భవును. ధర్మధర్మముగాని బయలది నిర్మలంబై నిండియున్నది. కర్మ జ్ఞానముగాక నిరతము యుర్వి నెరుగకయున్నదొన్నది మాయావే నీవు. నిర్మలమైన నిజమెరుగా లేవు.
జై నిజ గురుభ్యో నమః. దుర్గానంద పంచదశి స్వాముల వారి మహాద్వైత కేసరి ఎందు కూటస్థ బ్రహ్మ నిరసనలో ఈరోజు నాలుగవ మిత్రకందార్థం. నాయన శిష్య, సర్వము నెరిగే ఎరుకై యుర్వే దృశ్యంబుగాంచు దృక్కుగా దోచన్. ఈ విషయాన్ని మనం స్పష్టతతో ఎరగగలగాలి. ఎలా అంటే, సర్వాన్ని ఎరుగుతూ ఉన్నది ఏది? తనను తనతో పాటు సర్వాన్ని గుర్తెరిగేటువంటిది ఈ కూటస్థమైనటువంటి ఎరుక లేక సర్వసాక్షి, అదే దృక్కు. ఇది సర్వాన్ని ఎరుగుతూ ఉన్నది. అయితే ఎరుగుతూ యుర్వే దృశ్యంబుగాంచు, ఇక్కడ ఉర్వి అంటున్నారు ఎరుకను. ఎందుకంటున్నారు ఉర్వి అని ఎరుక?
ఈ శరీరము ఏదైతే ఉన్నదో ఇది గుర్తుతో కలిసి ఉన్నప్పుడు మాత్రమే దీనికి ఎరిగే లక్షణం ఉన్నది, లేనట్లయితే లేదు. ఇది దానితో విడిపడి ఇది విడిగా రెంటిని కాంచలేం, ఈ దృక్కుని దృశ్యాన్ని. ఉర్వి అనబడేటువంటిదే దృశ్యాన్ని కాంచుతూ ఉన్నది, అదే దృక్కుగాను తోస్తూ ఉన్నది. దృక్కుగా నీ అంతరంలో ఉండి చైతన్య రూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో అదే ఉర్వి దృశ్య సమస్తాన్ని వీక్షిస్తూ ఉన్నది. అయితే ఆ దృశ్యము ఈ దృక్కు వేరా అంటే కాదు. ఇక్కడ దృగ్దృశ్య వివేకము అయినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ దృక్కునే సత్యమని బ్రహ్మమని మిగిలినటువంటి సిద్ధాంతాలన్నీ ప్రకటింపచేశాయి. దృశ్యము అవాస్తవమైనటువంటిది అని అన్నాయి. ఈ దృక్కు సత్యమైనదని దృశ్యము అసత్యమైనదని దానికి సిద్ధాంతాలు చేశాయి. దీనినే నిత్యానిత్య వస్తు వివేకమని, ఇదే బ్రహ్మ సత్యమైనదని, జగత్తు అసత్యమైనదని అవి తీర్మానాలు చేశాయి. అయితే సర్వము నేనన్ను శృతి కదా, సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతి ఉన్నది కదా, అదే సర్వం నేనన్ను శృతి కదా. మర్మము లేదిందులోన మాయావే నీవు, నిర్మలమైన నిజమెరుగా లేవు. దీనిలో రహస్యమైనటువంటిది ఏమీ లేదు దీంట్లో. కారణం ఏంటంటే నీవెవరు? మాయవే, దృగ్దృశ్య రూపమైనటువంటి మాయవే నీవు. అది నిర్గుణ బ్రహ్మముగాను సగుణ బ్రహ్మముగాను మాయా శబళిత బ్రహ్మముగాను సర్వం కల్విదం బ్రహ్మముగాను ఏ పేరు పెట్టుకున్నా మాయవే నీవు. నిర్మలమైన నిజమెరుగా లేవు. నిర్మలమైనటువంటి నిజమేది? పరిపూర్ణం. పరిపూర్ణాన్ని ఎరిగినప్పుడు ఈ సర్వము నేను అనేటువంటి సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతికి అక్కడ వీలు కాదది. ఇది రాకడా పోకడా కలిగి ఉన్నది, దృగ్దృశ్య రూపముగా ఉన్నది ఇది. కానీ నిర్మలమైనటువంటి నిజం ఎరిగినట్లయితే నీవు లేవు అక్కడ. నిర్వీకారము బయలు సర్వరూపులు ఎట్లు, గర్వమెందుకు నీవే కర్మ జ్ఞానం లవును, గర్వమెందుకు నీవే కర్మ జ్ఞానం బవును. నిర్వికారం బయలు, ఏ వికారములు లేనటువంటిది పరిపూర్ణం. దానిలో వికార సహితమైనటువంటిదే తోపింపబడినటువంటిది, వికారరహితమైనటువంటిది విష్ణు, అది సర్వత్రా ఉన్నది. దానిలో వికార సహితమైనటువంటిదే ఈ నీవు నేను అనే మాయ. అది సర్వరూపులు ఎలా అవుతుంది? నిర్వికారమైనటువంటి బయలు అది రూపాంతరం చెందేదానికి దానికి అవకాశం లేదు, ఆ లక్షణము దానికి లేదు.
గర్వమెందుకు నీవే, నీకెందుకు అహంకారం? నేనే బ్రహ్మమనే అహంకారం ఉన్నది, అలానే అయమాత్మ బ్రహ్మ అనే అహంకారం ఉన్నది. నీవే కర్మ జ్ఞానం ముడిపడినటువంటిది. కర్మ లేక జ్ఞానము కానీ, జ్ఞానము లేక కర్మ కానీ విడిగా ఏనాడు లేవవి. అదే హృదయ గ్రంథి. ఆ కర్మ జ్ఞానము ముడి నీవు కాబట్టి నీకు గర్వం ఎందుకు? ధర్మాధర్మముగాని బయలది నిర్మలంబై నిండియున్నది, కర్మ జ్ఞానముగాక నిరతము యుర్వి నెరుగక యున్నదున్నది. ధర్మ అధర్మము కానటువంటి బయలది. అది ధర్మము కాదు, అధర్మము కాదు, ధరించునది కాదు, ధరించనది కాదు, ధర్మము లేనటువంటిది అది. ధర్మాధర్మములుగా ఉన్నది ఎవరు? నేను ధరించినటువంటిది ఏదైతే ఉన్నదో అది. బయలు ఎలా ఉన్నది? అది నిర్మలంబై నిండి ఉన్నది, మలరహితమై నిండి ఉన్నది. ఏమీ అంటక ఏమీ గాక మార్పు చెందక సర్వకాలముల యందు ఏక ప్రకారముగా నిండి ఉన్నది ఏదైతే ఉన్నదో అది నిర్మలం. కర్మజ్ఞానము కాక నిరతము యుర్వి నెరుగక ఉన్నదున్నది. అది కర్మము కాదు, జ్ఞానము కాకుండా నిరతము కూడా, ఈవేళ ఆవేళ అనేటువంటిది కాకుండా యుర్వి నెరుగక, నిన్నెరుగక. పైనే చెప్పారు ఉర్వే దృశ్యంబుగాంచు అని. ఇక్కడ ఉర్వి అంటే భూమి కాదు, నీవు లేక మేను లేక శరీరం. దీని నెరుగక ఉన్నది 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 ఉన్నట్లుగానే ఉన్నది, ఉన్నదేమో ఉన్నది, పరము లేనటువంటిదే ఈ మాయ. ఉన్నదేమో ఉన్నది, ఏమున్నది? పరమున్నది, పరిపూర్ణమున్నది. దానిలో లేకనే తోచినటువంటిది ఈ మాయ అనేటువంటి విషయాన్ని మాయవే నీవు అని మనకు తెలియజేశారు. తర్వాయి మిత్ర కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.